అపోస్తలుడైన పౌలు కొరింథీలకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము దేవుని చిత్తము వలన ఏసు క్రీస్తు యొక్క అపోస్తలుడుగా నుండుటకు పిలువబడిన పౌలును సహోదరుడైన సుస్థినేసును కొరింథులో నున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభువైన ఏసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారికందరికి శుభమని చెప్పి వ్రాయినది మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన నుండియు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయములోనూ అనగా సమస్త ఉపదేశములోనూ సమస్త జ్ఞానములోనూ ఐశ్వర్యవంతులైతిరి గనుక ఏ కృపావరమునందునూ లోపము లేక మీరు మన ప్రభుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచున్నారు మన దినమందు మీరు ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మను స్థిరపరచును మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మతగినవాడు సహోదరులారా మీరందరూ ఏకభావముతో మాట్లాడవలెననియూ మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెననియు మన ప్రభువైన ఏసుక్రీస్తు పేరట మిమ్మను వేడుకొనుచున్నాను నా సహోదరులారా మీలో కలహములు కలవని మిమ్మను గూర్చి క్లోయో ఇంటి వారి వలన నాకు తెలియవచ్చెను మీలో ఒకడు నేను పౌలువాడను ఒకడు నేను అపోల్లో వాడను మరి ఒకడు నేను కేఫా వాడను ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యము క్రీస్తు విభజింపబడి ఉన్నాడా పౌలు మీ కొరకు సిలువ వేయబడెనా పౌలు నామమున మీరు బాప్తిస్మము పొందితిరా నా నామమున మీరు బాప్తిస్మము పొందితిరని ఎవరైనానూ చెప్పకుండా క్రీస్పునకును ను తప్ప మరి ఎవరికి నేను బాప్తిస్మం ఇయ్యలేదు అందుకై దేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను స్టెఫను ఇంటివారికి బాప్తిస్మమితిని వీరికి తప్ప మరి ఎవరికైనాను బాప్తిస్మమిచ్చితినేమో తినేమో నేనెరుగను బాప్తిస్మమిచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు గాని క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకుండునట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను సిల్వను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి ఇందు విషయమై జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును వివేకుల వివేకమును శూన్యపరతును అని వ్రాయబడి ఉన్నది జ్ఞాని ఏమయ్యను శాస్త్రి ఏమయ్యను ఈ లోకపు తర్కవాది ఏమయ్యను ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసియున్నాడు దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత దేవుని ఎరుగకుండినందున సువార్త ప్రకటన వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పమాయను యూదులు సూచక క్రియలు చేయుమని అడుగుచున్నారు గ్రీసు దేశస్తులు జ్ఞానము వెతుకుచున్నారు అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు గాని యూదులకేమీ గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు దేవుని వెర్రితనము మనుష్య జ్ఞానము కంటే జ్ఞానము గలది దేవుని బలహీనత మనుషుల బలము కంటే బలమైనది సహోదరులారా మిమ్మను పిలిచిన పిలుపును చూడుడి మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు గాని ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని తృణీకరింపబడిన వారిని ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును నీతియు పరిశుద్ధతయు విమోచనమునాయను